నమస్తే, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. ప్రతి ఒక్కరికి ఒకటే కోరిక, ధనవంతులుగా అవ్వాలని. అయితే నిజానికి కొద్దిమంది మాత్రమే ధనవంతులుగా కాగలుగుతున్నారు. మిగతా వారు ఎందుకు కాలేకపోతున్నారు? మ్యాథ్స్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలంటే ఫార్ములాస్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మన జీవితంలో ధనవంతులు అవ్వాలనుకుంటే కొన్ని జీవిత సూత్రాలను పాటించాల్సి ఉంటుంది. ఈ వీడియోలో మీ మనసుని మార్చే ఒక కథని, నిజాల్ని, ఆచరణాత్మక స్టెప్పులని తెలుసుకుందాం. ఓ మారుమూల గ్రామానికి చెందిన అర్జున్ 18 ఏళ్ల యువకుడు. చిన్న కుటుంబం. తండ్రి రైతు, తల్లి ఊర్లో కూరగాయలు అమ్మేవారు. కానీ అర్జున్లో ఓ పెద్ద కల ఉండేది. నేను పేదవాడిగా ఉండకూడదు, ధనవంతుడిగా మారాలి, మా కుటుంబం యొక్క జీవితం మార్చాలి. తనకు ధనవంతుడిగా ఎలా ఎదగాలో తెలియదు. కానీ ఒక నమ్మకం మాత్రం ఉంది, ఒకరోజు ధనవంతునిగా అవుతాను అని. ఒకరోజు అర్జున్ తన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి హాజరయ్యాడు. అక్కడ తన పాత మాస్టర్ ఒకరు ఇలా చెప్పారు, ధనవంతులు డబ్బు కోసం పనిచేయరు, వారు డబ్బును తమ కోసం పనిచేసేలా చేస్తారు అని. అర్జున్ ఆ మాటలను మనసులో పెట్టుకున్నాడు. అప్పటి నుంచి తన ప్రయాణం మొదలుపెట్టాడు. మంచి పుస్తకాలు చదవడం, సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క జీవిత చరిత్రలను చూడడం, డిజిటల్ మార్కెటింగ్, సోషల్ మీడియా మరియు ఫ్రీలాన్సింగ్ స్కిల్స్ నేర్చుకుంటూ ముందుకెళ్ళాడు. తన స్నేహితులు టైం వేస్ట్ చేస్తుంటే అర్జున్ మైండ్ను కొత్త స్కిల్స్తో ఫిల్ చేసుకుంటున్నాడు. 5,000 రూపాయలతో తన మొట్టమొదటి ఫ్రీలాన్సింగ్ బిజినెస్ని మొదలుపెట్టాడు. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల తాను బిజినెస్లో ఫెయిల్ అయ్యాడు. అప్పుడు అందరూ అర్జున్ని చూసి నవ్వారు. కొందరు ఇలా చెప్పారు, ఇంత చిన్నవాడివి, నీకు బిజినెస్ అవసరమా, వదిలేయి, ఏదైనా చిన్న జాబ్ చేసుకోమన్నారు. కానీ అర్జున్ తన పట్టుదలని వీడలేదు. ప్రతి మిస్టేక్ నుండి పాఠం నేర్చుకున్నాడు. మళ్ళీ తిరిగి బిజినెస్ని సరికొత్తగా మొదలుపెట్టాడు. ఈసారి క్లయింట్స్ రావడం మొదలైంది. తన మొదటి ప్రాజెక్ట్ సక్సెస్ అయ్యింది. మొదటి క్లయింట్ నుండి 1,000 రూపాయలు వచ్చింది. తర్వాత 5,000, అక్కడి నుండి నెలకు 50,000 రూపాయలు వచ్చేవి. అక్కడితో ఆగిపోకుండా మరింతగా శ్రమించాడు. తనకు వచ్చిన ఆదాయాన్ని తిరిగి పెట్టుబడిగా పెట్టడం మొదలుపెట్టాడు.
తన స్కిల్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ తనకంటూ ఒక బ్రాండ్ని క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడు అతడు డబ్బు సంపాదించడంలో కాదు, విలువైన వ్యక్తిగా మారడంలో విజయం సాధించాడు. అర్జున్కి ఇప్పుడు 24 సంవత్సరాలు. తాను ఫ్రీలాన్సింగ్, ఇన్వెస్ట్మెంట్, ఓన్ బిజినెస్ అంటూ ఇలా అనేక రకాల ఆదాయ మార్గాలు ఉన్నాయి. తాను కేవలం డబ్బులోనే కాదు, మైండ్ సెట్, ఆత్మవిశ్వాసం, స్వేచ్ఛలో కూడా ధనవంతుడు. తన విజయ రహస్యం: ధనవంతుడు కావడం ఇక్కడ మొదలవుతుంది. బ్యాంకులో కాదు, బ్యాక్గ్రౌండ్లో కాదు, మైండ్ సెట్లో. తాను మొదటిగా ధనవంతుడు కావాలనుకున్నాడు. ధనవంతుడు అవ్వడానికి కావలసిన మార్గాలను ఏర్పరచుకున్నాడు. ఇదంతా తన ఆలోచనలతోనే సాధ్యమయ్యింది. ధనవంతుల ఆలోచన విధానం. ధనవంతులు సంపాదించిన దానిలో నుండి ముందు ఆదా చేస్తారు, తర్వాత ఖర్చు పెడతారు. వారు ఇది నాకు చేత కాదు అని అనరు, ఇది ఎలా సాధ్యం అని అడుగుతారు. వారు డబ్బుని వృధాగా ఖర్చు చేయరు, ఇన్వెస్ట్ చేస్తారు. వారు పని చేయడానికి బదులు ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారు. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలంటే ఏం చేయాలి? స్కిల్స్ నేర్చుకోండి. మీ పర్సనల్ స్కిల్స్ మీద ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టండి. చిన్న చిన్న అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేయడం మొదలు పెట్టండి. కన్సిస్టెన్సీగా శ్రమించండి. Consistency is king. Mindset మార్చుకోండి. నాకు సాధ్యం అనే నమ్మకం పెంచుకోండి. ప్రతి ఒక్కరికి ఇది సాధ్యం. మీరు పేద ఇంట్లో పుట్టారా? మీ దగ్గర డబ్బు లేదా? మీకు ఎవరితో పరిచయాలు లేవా? అవన్నీ ఓకే. కానీ మీరు మీ మైండ్ని మార్చుకుంటే మీ జీవితం మారుతుంది. నీవు పేదవాడిగా పుట్టొచ్చు, కానీ పేదవాడిగా బ్రతకడం నీ చాయిస్ కాదు. మీరు నిజంగా ధనవంతుడిగా మారాలనుకుంటే ఇప్పుడే మొదలు పెట్టండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ ప్రయాణం ఇక్కడ మొదలవుతుంది.